Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గొలుగొండ మండలం జనరల్ బాడీ సమావేశము, సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సర్పంచులు, ఎంపీటీసీలు, మండల అధికారులు కూడా హాజరు కావడం అనేది జరిగింది. అయితే ఇందులో సబ్సెంట్గా ఒక ముగ్గురు రెవెన్యూ సమస్య ఉంది గొలుగొండ మండలంలో. రెవెన్యూ సమస్య మీద మాట్లాడడానికి మరి ఎంఆర్ఓ గారు రాలేదు, ఎవరిని కూడా పంపడం జరగలేదు. అలాగే హార్టికల్చర్ కూడా రాలేదు, పిఆర్ఏఈ గారు కూడా రాలేదండి. మూడు డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదు. మరి ఆ గ్రామ సమస్యలు పెట్టి మాట్లాడదామంటే వారు ఎవరిని కూడా పంపడం జరగలేదు. ముఖ్యంగా ఏంటంటే ఈ సమావేశంలో రైతులకు యూరియా కొరత, సఫిషియెంట్గా రైతులకి సకాలంలో వాళ్ళకి యూరియా అందకపోవడం వల్ల బయటకు వెళ్ళి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి, ఎక్కువ ధరకి విక్రయిస్తున్నటువంటి మరి రైతుల సమస్యలు పట్టించుకుని ఎక్కువ ధరకి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే మన గొలుగొండ మండలంలో రైతులకి మనకి యూరియా అందకపోవడం వల్ల ఈ ప్రక్రియ జరుగుతుంది కనుక వారికి ఇప్పుడు వరి సాగులో ఉన్నారు కాబట్టి తక్షణమే రైతులందరికీ అందుబాటు ప్రజల సమస్యలను బట్టి మేము మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ అడిగినప్పుడు అగ్రికల్చరల్కి సంబంధించినటువంటి ఏఓ గారు కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఎంత వచ్చింది, ఎంత ఇచ్చారు, ఇంకా ఎంత రావాల్సి వచ్చిందంటే ఈరోజు ఈవినింగ్కి వస్తుందండి అని చెప్పడం జరిగింది. ఎంత వస్తుంది ప్రతి విలేజ్లోని కూడా ఆయా రైతులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఆ సర్పంచ్, ఆ గ్రామ సర్పంచ్ దగ్గరకు వచ్చి మాకు యూరియా సకాలంలో అందలేదని రైతుల యొక్క బాధని అర్థం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులకు అందకుండా ఆ గ్రామం నుండి వేరే గ్రామంకి ఎక్కడో పెట్టి ఇవ్వడం అనేది అది కరెక్ట్ కాదు. రైతులకు అందుబాటులో ఇవ్వాలని ఈ సభలో మాత్రం ముఖ్యాంశంగా మేము మాట్లాడుకోవడం జరిగిందండి. అయితే మన గొలుగొండ మండలంలో అసలు ఎంత యూరియా వచ్చింది, ఎంత ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు, ఇంకా ఎంత వస్తుంది, వచ్చినట్లయితే ఏ గ్రామంలో ఏ రైతుకు అందుతుంది అనేది మాకు పక్కా డేటా కూడా అడగడం జరిగింది. మీరు రైతుని వ్యవసాయం దండగా అనే ప్రకారం కాకుండా రైతే వెన్నుముక మనకి కాబట్టి ఆ రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి సకాలంలో యూరియా రైతుకు కావాల్సినటువంటి అన్నీ కూడా సకాలంలో అందజేయవలసిందిగా నేను ఈ సమావేశంలో మాట్లాడడం జరిగిందండి. అలాగే రెవెన్యూ మీద చాలా సమస్యలు ఉన్నాయి.
మరి రెవెన్యూ సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి? గ్రామ లెవెల్, మన మండల లెవెల్లో మీటింగ్ జరిగినప్పుడు మరి ఎంఆర్ఓ గారు, సదరు ఎంఆర్ఓ గారు రావాలి. ఆయనకు లేని పక్షం, రాని పక్షంలో వేరే ఎవరినైనా తీసుకొచ్చి మనకి మీటింగ్ హాజరుపరచాలి. కానీ అది కూడా జరగలేదంటే మండల లెవెల్లో ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలను ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందో దిశగా కూడా ఈ రోజు కార్యక్రమంలో ముఖ్య భాగంగా మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి ఏ అయితే డిపార్ట్మెంట్లు రాలేదో ఆ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సమస్యల మీద మరి మేము పోరాటం చేస్తాము. ఎందుకంటే చాలా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి ప్రజల నుండి మాకు అనేక నివేదికలు వస్తున్నాయి. కాబట్టి మరి ప్రజలకు పనిచేసే ప్రభుత్వం, రైతుల పట్ల మేము మరి రైతులకి ఎంతో సహకారంగా రైతుల పక్షాన నుండి మేము పోరాటం చేస్తున్నాము. ఇంకా రైతులకి ఇబ్బంది పెట్టినట్టయితే ఈ పోరాటం ఎంతటితో ఆగదు. కాబట్టి అందరూ కూడా గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.